Hi friends, good morning. మీ గౌరీ చెప్పే కథలకు స్వాగతం. మరి మనము నిన్న భరతుడు వెళ్ళిపోవడం, మరి రాముడి దగ్గర నుంచి కూడా మునులందరూ కూడా సమూహంగా అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది కదా. అయితే కొంతమంది మాత్రం రాముడి ధర్మబుద్ధికి ముగ్ధులై అక్కడే ఆయన వద్దే ఉన్నారట. అయితే ఏంటంటే తర్వాత రాముడు కూడా అనేక కారణాలుగా ఆలోచించారట. ఆలోచించి ఆ ఆశ్రమంలో ఉండకూడదని నిశ్చయించుకున్నారట. మరి నేను ఈ ఆశ్రమంలోనే భరతుణ్ణి మరి పురజనులని నా తల్లుల్ని చూశాను. ఈ ఆశ్రమంలో ఉంటే ఎప్పుడు వారే నాకు గుర్తు వస్తూ ఉంటారు, నాకు కూడా విచారం కలుగుతూ ఉంటుంది. మరి భరతుడి మహాసైన్యం ఈ ప్రదేశంలో విడిది చేయడం వల్ల గుర్రాలు, ఏనుగుల లద్దుల మూలంగా ఆశ్రమం అంతా పాడైంది. అయితే సీతాలక్ష్మణులతో కూడా ఆలోచించి ఈ స్థలాన్ని విడిచిపెట్టి మరో చోటికి వెళ్ళాలి అనుకున్నట్ట రాముడు. అలా అనుకుని రాముడు అత్రి మహాముని ఆశ్రమానికి వెళ్ళారట. వెళ్ళి ఆయనకు భక్తితో నమస్కరించి సీతారామలక్ష్మణులను అత్రి మహాముని ఎంతగానో ఆదరించి ఆతిథ్యం ఇచ్చారట. మరి తర్వాత అక్కడే సమీపంలో ఉన్న వృద్ధురాలు అయిన సర్వలోక పూజిత అయిన తన భార్య అనసూయాదేవిని పిలిచి మరి ఈ రామ లక్ష్మణ సీతలను వాళ్ళకి ఆవిడకి చూపించారట. చూస్తే సీతాదేవిని చూసి తపస్వి, మహాభాగ్యురాలు, ధర్మానుష్ఠానుపరైన అనసూయాదేవికి నమస్కరించమని చెప్పాట రాముడు. అలాగే రాముడికి కూడా చెప్పాడు, రామా, ఈ అనసూయ పూర్వం పది సంవత్సరాలు వర్షాలు పడక మహాక్షామం సంభవించింది. అప్పుడు ఋషులకు ఫలమూలాలు సృష్టించి ఇచ్చారు. ఈవిడ గంగానదిని కూడా ప్రవహించేలా చేసింది. ఈమె పదివేల ఏళ్ళు ఉగ్రమైన తపస్సు చేసింది. అలాగే మరి ఈ కృత్య చాంద్రాయణాది వ్రతాలు ఎన్నో ఆచరించింది. ఋషులకు తపోవిఘ్నాలు కలిగితే అవన్నీ నివారిస్తూ వచ్చింది. పూర్వం ఒకసారి దేవకార్యం నిమిత్తం పది రాత్రులు ఒకటే రాత్రిగా చేసిన మహాప్రభావురాలు. చూడండి, పది రాత్రుల్ని ఒకటే రాత్రిగా చేశారట ఆవిడ. కనుక ఈ దేవి ఈ ఈవిడ్ని తల్లిలా పూజించు, నీకు మేలు కలుగుతుంది అని చెప్పారట. అప్పుడు రాముడు చెప్పిన ప్రకారం సీతాదేవి అనసూయాదేవిని శ్రద్ధాభక్తులతో సేవించిందిటండి. మరి ఆవిడ శరీరం శిథిలమైపోయిందిట. అలా శిథిలమైపోయి శరీరం అంతా ముడతలు పడిపోయిందిట. వృద్ధురాలు, వృద్ధాప్యం వల్ల తెల్లగా అయిన వెంట్రుకలు మరి ప్రవాతంలో కదలీ వృక్షంలా గడగడ వణుకుతా ఉందిటండి ఆవిడ. మహాపతివ్రత అయిన అనసూయాదేవికి సీత తన ఊరు పేరు తను ఎవరైంది చెప్పుకొని నమస్కారం చేసిందిట. ఆమె ఆరోగ్యాన్ని గురించి అడిగి తెలుసుకున్నదిట. అప్పుడు అనసూయ సీతను చూసి సంతోషంతో, నీ భాగ్యం వల్లే నీకు ఇలాంటి పాతివ్రత్య రూపమగు ధర్మబుద్ధి కలిగింది. నీ సమస్త ఐశ్వర్యాలను బంధువులను విడిచిపెట్టి అడవికి వెళ్ళగొట్టబడిన రాముడు వెంట వచ్చావే, నీ భాగ్యమే భాగ్యం అమ్మా. భర్త పట్టణంలో ఉన్నా, అడవిలో ఉన్నా, దరిద్రుడైనా పాపిష్టివాడైనా ఏ భార్య అతన్ని విడిచిపెట్టకుండగా సేవిస్తూ ఉంటుందో అలాంటి స్త్రీకి ఉత్తమ లోకాలు ప్రాప్తిస్తాయి. దుస్వభావుడైనా, స్వేచ్ఛాచార సంపన్నుడైన, దరిద్రుడైన భర్తయే ధార్మిక స్త్రీలకు పరమదేవత. సీతాదేవి మరి భర్త కన్నా సర్వావస్థల యందు రక్షించే బంధువు ఎవరుంటారు? ఎంత ఆలోచించినా నాకు కనిపించడం లేదు. మన్మదాధీన మానసవై పరపురుషులను కోరుతూ ఉండే దుష్ట స్త్రీలకు ఈ ధర్మ సూక్ష్మం తెలియదు. వారు ఇహలోకంలో అపకీర్తి పాలై పరలోకంలో భయంకరమైన నరకానికే పోతారు. అమ్మా, నీవు ఇలాగే భర్తను అనుసరించి ధర్మం ఆచరిస్తూ ఉండు, నీకు కీర్తి ధర్మం కూడా కలుగుతాయి అని అనసూయ సీతకు బోధించిందిట. అప్పుడు సీత అనసూయ చెప్పిందంతా విని ఆ మహాదేవిని పూజించి వినయంతో నెమ్మదిగా ఇలా అన్నదిట. ఏమంటే, సకలలోక పూజ్య అయిన నీవు నాకు ఇలా ఉపదేశించడంలో ఆశ్చర్యం ఏమీ లేదు. స్త్రీకి భర్తయే దైవం అన్న సంగతి నాకు కూడా తెలిసే ఉంది. నా భర్త ఒకవేళ ఆచారహీనుడైనప్పటికీ నేను ఆయనకు సేవ చేయవలసి ఉన్నదే కదా. కా అయితే దయాశాలి, సకల సద్గుణ సంపన్నుడు, జితేంద్రియుడు, స్థిరమైన అనురాగం కలవాడు, తల్లిదండ్రుల్లాగా ప్రియమైనవాడు, మరి ఇలాగా ఎన్నో విధాల పరమ పూజ్యుడు అయిన నా భర్త పూజించకుండగా నేను ఎలా ఉంటాను? భర్తను సేవించవలసి ఉందని వేరే చెప్పాలా? రాముడు కౌసల్య విషయంలో ఎలా ప్రవర్తిస్తాడో అదేవిధంగా దశరథ మహారాజు స్త్రీల విషయంలోనూ నడుచుకుంటాడు. రాముడు తండ్రి ఒకసారి కంటితో చూసిన స్త్రీని కూడా తల్లితో సమానంగా ఎంచి ఆమెకు శుశ్రూష చేస్తుంటాడు. మరి నేను అరణ్యానికి వచ్చేటప్పుడు మా అత్త కౌసల్య నాకు పాతివ్రత్య ధర్మం గురించి ఉపదేశించింది. నేనెప్పుడూ అది మనసులో పెట్టుకునే ఉన్నాను. పెళ్లి సమయంలో పూర్వం అగ్నిహోత్రం సమక్షంలో నా తల్లి కూడా నాకు పాతివ్రత్య ధర్మం ఉపదేశించింది. అది ఇప్పటికీ మనసులో ఉంచుకునే ఉన్నాను. అమ్మా అనసూయాదేవి, నువ్వు చెప్పిందంతా నాకు జ్ఞాపకం ఉంది. స్త్రీకి పతిసేవ కంటే మించిన తపస్సేమీ లేదు. సావిత్రీదేవి ప్రతి పతి శుశ్రూష చేసే స్వర్గంలో వెలుగొందుతూ ఉంది. అదేవిధంగా నీవు కూడా స్వర్గలోకంలో ఉంటావు. ఉత్తమురాలకు రోహిణీదేవి ఆకాశంలో చంద్రుని విడిచి కొంచెం సేపైనా కనపడదు. అనేక మంది స్త్రీలు పాతివ్రత్యం అనుష్ఠించి తమ పుణ్యబలంతో స్వర్గాన వెలుగొందుతూ ఉన్నారు అని సీత ఇలా మాట్లాడుతూ ఉంటే అనసూయ ఎంతో సంతోషించి సీత తలపై నిమిరిందిటండి. సీత, నువ్వు ఆచరిస్తున్న ధర్మాలు, నువ్వు చేసిన తపస్సు నాకెంతో సంతోషం కలిగిస్తున్నాయి. నీకేం కావాలో కోరుకో, ఇస్తాను. ఏం కోరుతావో చెప్పు అని అనసూయ అడిగిందిట. అనసూయ మాట విని సీత ఆశ్చర్యపడిందిట. చిరునవ్వులు చిందిస్తూ, అమ్మా, ఈ మాట చాలు, నాకు కావాల్సింది ఇచ్చినట్లే లెక్క అని అన్నదిట. అప్పుడు అనసూయ మరింత సంతోషంతో పొంగిపోయి, సీత, ఈ దివ్యమగు పుష్పమాలిక, వస్త్రం, ఆభరణాలు, అంగరాగం, ఉత్తమమగు పరిమళ గంధం నా దగ్గర ఉన్నాయి. ఇవి నీకు ఇస్తాను. ఇవి ఎప్పటికీ చెడిపోవు. నీ సౌందర్యాన్ని ఇవి ఎంతో ఇనుమడింపచేస్తాయి. వీటి వల్ల నువ్వు దివ్య తేజస్సుతో వెలుగొందిపోతావు. సీత, ఈ అంగరాగం వంటికి పూసుకుంటే విష్ణుమూర్తికి లక్ష్మీదేవిలా నువ్వు భర్తను సంతోషపెడతావు అని పలికి వాటిని ప్రేమపూర్వకంగా సీతాదేవికి ఇచ్చిందిటండి అనసూయ. సీత వాటిని స్వీకరించిందిట. అప్పుడు అనసూయ సీతను ఒక ప్రియమైన కథను గురించి అడగటం మొదలుపెట్టిందిట. సీత, రాముడు నిన్ను స్వయంవరంలో పొందాడని నేను విన్నాను. ఆ కథంతా సవిస్తరంగా నాకు చెప్పవా అని అడిగిందిట. అప్పుడు సీత ఆ కథ యావత్తూ కూడా అనసూయాదేవికి చెప్పిందిట.
చూడండి, నిజంగా ఎంత గొప్ప విషయము. ఎప్పు విన్నది కూడా మళ్ళీ మళ్ళీ విని చెప్పించుకొని ఆనందపడేటటువంటి అందమైన కథ కదా. మరి ఆ విధంగా నేను జనక మహారాజు కుమార్తెనయ్యాను అని ఆవిడ అంతా కూడా తన కథంతా కూడా జరిగిందంతా చెప్పిందిట. మరి ఎలా తన కుమార్తె అయింది, ఆకాశవాణి ఎలా చెప్పింది, తర్వాత తను ఎలా పెరిగింది, ఆ విధంగా ఇంకా తన వివాహం ఎట్లా జరిగింది అన్నీ కూడా అనసూయాదేవితో చక్కగా చెప్పిందిటండి. మరి అలాగా ఈ రామాయణంలో మనము అయోధ్యాకాండ చక్కగా పూర్తి చేసుకున్నాం కదా. మరి ఈ కాండ తర్వాత వచ్చేది ఏంటంటే అరణ్యకాండ. వీళ్ళంతా కూడా ఇక్కడి నుంచి అయ్యో అనసూయ దగ్గర మరి మహాముని దగ్గర చక్కగా ఆశీర్వచనాలు తీసుకొని వీరంతా కూడా అక్కడ వదిలేసి మరి అరణ్యానికి వెళ్ళిపోతారు. అక్కడి నుంచి మనకి అరణ్యకాండ మొదలవుతుందండి. అయోధ్యాకాండని మనం కంప్లీట్ చేసుకున్నాం కదా. మరి చక్కగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ గౌరీ పూర్ణ. బాయ్.